Hi everyone, welcome to multitask mom channel. ఈరోజు పూజ గది లేదా పూజ అల్మారను వాల్ స్టిక్కర్తో ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, కాదు కాదు, నాకు తెలిసి నేను ఎలా చేశాను చూపించబోతున్నాను అనడం కరెక్ట్ అనుకుంటాను. ఫైన్, సో స్టార్ట్ చేద్దాం. సో ఇది మా పూజ అల్మారా. దీన్ని రీసెంట్గా చేయించామండి. వీటికి తలుపులు పెట్టడానికి ఇంకొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు పూజ అల్మారాను కొంచెం ఈ వాల్ స్టిక్కర్తో డెకరేట్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. సో అయితే ఇది కొత్తది కాబట్టి, అలానే తలుపులు కూడా చేయించలేదు కాబట్టి వీటికి పైన కింద లెఫ్ట్ రైట్ సువ్వలు ఉంటాయండి. అవి ఉంటే మనం ఈ స్టిక్కర్ కొంచెం డిస్టర్బ్ అవుతుందని నేను వాటిని కవర్ చేయడం కోసమని ఇలా థర్మోకోల్ షీట్ తీసుకొచ్చి కొలతలు తీసుకొని హైట్ విడ్త్ తీసుకొని కట్ చేసి వాటికి అంటించేసానండి. సో అలా అంటిస్తే అన్నీ ఈక్వల్గా ఉంటాయి. అలానే మనం ఈ వాల్ స్టిక్కర్ని కూడా నీట్గా అంటించుకోవచ్చు అనే ఉద్దేశంతో వాటిని ఈ విధంగా కట్ చేశాను. అయితే ఇది కట్ చేసేటప్పుడు అండి ఒక ఆలోచన వచ్చింది. అంటే ఫస్ట్ నేను చాక్తో కట్ చేశాను థర్మోకోల్ షీట్ని. అది కొంచెం అష్టవంకర్లు వెళ్ళింది అనుకోండి. తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ చేస్తున్నప్పుడు ఏదైనా అనుభవం అయితేనే కదండి, ఏదైనా మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే దాంట్లో నుంచి మనం కొంచెం నేర్చుకుంటాము. సో అప్పుడు ఏంటంటే కొంచెం చాకుని హీట్ చేసి మనం ఐరన్ ఏదైనా పెట్టుకొని ఇట్లా ఈ ఐరన్ స్కేల్ పక్కన పెట్టుకొని దాన్ని ఈక్వల్గా మనం కట్ చేస్తే కనుక కరెక్ట్గా వస్తుందండి. సో అలా కట్ చేసుకొని ఇదిగోండి హాట్ గ్లూ గన్తో అంటించేసాను. హాట్ గ్లూ గన్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి కాబట్టి అది వెంటనే ఆరిపోతుంది. సో అది నేను వీడియో చేయలేకపోయాను. సో ఫైనల్గా అంటించేసానండి థర్మోకోల్ షీట్స్ని. ఆ తర్వాత దుమ్ము ఉంటే వాటిని బ్రష్ సహాయంతో క్లీన్ చేశాను. ఆ తర్వాత క్లాత్తో తుడిచేసాను. సో ఇదండి, ఈ విధంగా ఉంటుంది రోలర్ అనేది స్టిక్కర్. సో దీన్ని వెనక కాగితం లాగుతూ ఈ విధంగా వాల్కి అంటించేసుకోవడమే. యాక్చువల్గా నేను చేసేటప్పుడు అది వీడియో అనేది అంత క్లారిటీ ఉంటుందో లేదో అని ఈ వీడియో చాలా క్లారిటీగా ఉంది, మీకు అర్థమవుతుందని చెప్పి ఇది ఈ వీడియోలో యాడ్ చేశాను ఈ వీడియో. సో దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే ఇది water proof, moisture proof, anti oil, మనం సెల్ఫ్గా మనం అంటించుకోవచ్చు. అలానే ఏమైనా స్టెయిన్స్ పడ్డా కూడా తడిగుడ్డుతో అయినా మనం తుడిచేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. సో దీనికి రిలేటెడ్గా ఇంకా చాలా మనకి కలర్స్ ఉన్నాయి, అలానే డిఫరెంట్ వెరైటీస్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. సో మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింక్ అనేది. ఇదిగోండి చూడండి. అలానే ఈ రోలర్తో పాటు అండి ఒక కట్టర్ కూడా వస్తుందన్నమాట. సో దాని హెల్ప్తో మనం కట్ చేసుకొని అంటించేసుకోవాలి. ఇదిగోండి ఫైనల్ లుక్ ఇదనమాట. మా ఇంట్లో అల్మారా దేవుడిది ఇలా అంటించేసాను. చాలా రిచ్ లుక్ ఉంటుందని చెప్పి ఈ కలర్ దేవుడి గదికి బాగుంటుందని చెప్పి ఈ కలర్ సెట్ చేసుకున్నాను అనమాట. సో నిన్న మహాశివరాత్రి కాబట్టి పూజ చేశాము. సో ఫైనల్గా ఇలా ఉంది లుక్. సో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అలానే ఇలా చేయడానికి నాకు 4 hours పట్టింది. సో అదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye.